సో ఫుడ్ తీసుకోవడం వలన ఇంజరీస్ అయ్యేదానికంటే ఒక సరైన ప్రాపర్ డైట్ ఉన్నప్పుడు మనకు ఇంజరీస్ అయినప్పుడు దాని రికవరీ అనేది సరిగ్గా అయ్యే అవకాశం ఉంటుంది. సో కామన్గా మన ఇండియన్ డైట్లో చూసుకుంటే we are primarily most of the regular diet is primarily a carbohydrate rich diet. Protein అనేది మాత్రం మన జనరల్ డైట్లో తక్కువ ఉంటుంది. మీరు అదే ఒక వెస్ట్రన్ డైట్లో చూసుకుంటే it is much higher. And మనకు అందరికీ తెలిసిన ముఖ్య మాటే, మజిల్ పెరగాలంటే ఏం చేయాలి? ఎక్సర్సైజ్ చేయాలి, దాని తగ్గట్టు ప్రోటీన్ ఉండాలి. సో ఇండియన్ ప్లేయర్స్లో ముఖ్యంగా ఆట ఆడినా ఇవన్నీ చేసినా ఆ ప్రోటీన్ ఇంటేక్ అనేది సరిగ్గా ఉండకపోవడం వల్ల కావాల్సిన మజిల్ డెవలప్మెంట్ కాదు, ఆర్ ఆట తర్వాత ఈ కావాల్సిన మజిల్ రికవరీ అనేది ఒక్కోసారి కాకపోయే అవకాశం ఉంటుంది. So diet plays a main role. Dehydration next. చాలామంది మన ట్రాపికల్ క్లైమేట్ కూడా అనుకోండి, ఎక్కడైతే we sweat a lot, ఇలాంటప్పుడు డిహైడ్రేట్ కాకుండా ఉండడం ఇంపార్టెంట్. ఒక్కసారి డిహైడ్రేషన్ అయిన దగ్గర కూడా we are more prone to muscle injuries, muscle tears, cramps, especially cramping sensation, electrolyte imbalance, ఇలాంటి కొన్ని ఇష్యూస్ వచ్చి మనకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. So make sure enough protein, దాంతోపాటు make sure well hydrated, electrolyte should be equally consumed. ఇవన్నిటి ద్వారా మనం తగ్గించవచ్చు కొంతవరకు. అట్ the same time ఏదైనా ఇంజురీ అయిన దగ్గర recovery also should be optimal. నా కొన్ని మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటాం. సో దీంట్లో మనం కొన్ని vitamin supplements, vitamin D, B12, magnesium, ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తాయి. ఇవన్నీ కాకుండా కొన్ని there are other supplements also, artificial supplements కొంతవరకు హెల్ప్ చేస్తాయి. But again the data on those is very limited. So అవి ఎంతవరకు సేఫ్ అనేది మనకు తెలియదు.